ఆ రాముల వారు లేడీని తరుముకొని భద్రాచలం ఆవల పర్ణశాల నుంచి ఇంత దూరం వచ్చి ఈ పరుపు బండ మీద లేడీని కొట్టిండు. ఇక్కడ ఆనవాళ్ళు ఏమున్నాయి అంటే లేడీ అడుగులు, రాముల వారి అడుగులు, ఆ బండ మీద నీళ్లు ఊరటం.
కోరమీసాలతో శ్రీరాముడు దర్శనమిస్తాడు. ఆ క్షేత్రం ఎక్కడుందో మీకు తెలుసా? ఇద్దరు అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవడం వల్ల వారి కన్నీటి చుక్కల ద్వారా ఏర్పడిన గుండాలు ఎక్కడున్నాయో తెలుసా? శ్రీరాముడు మాయలేడిని సంహరించిన చోటు ఎక్కడో మీకు తెలుసా? రామాయణంలో సీతాదేవి మాయలేడిని చూసి అది నాకు కావాలని అడగగా ఆ మాయలేడిని తరుముకుంటూ వచ్చిన శ్రీరాముడు ఇక్కడే ఈ బండపైనే సంహరించారని ఈ స్థల పురాణం చెబుతుంది. అందుకే ఈ క్షేత్రాన్ని లేడి బండ అని కూడా పిలుస్తుంటారు. ఈ క్షేత్రం ఎక్కడ ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే. నేను మీ Kishore Bingi. Welcome to our channel Kishor Bingi Vlogs. ఈరోజు జనగామ జిల్లా లింగాలఘనపురం మండలం జీడికల్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి మనం వచ్చాము.
ఈ దేవాలయం ఉప్పల్ నుండి 77 కిలోమీటర్లు, యాదగిరిగుట్ట నుంచి అయితే 28 కిలోమీటర్లు, అదే ఆలేరు నుండి అయితే కేవలం 14 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని దర్శించి వెళ్ళండి.
రామ నామ భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ. తేరా పూరన్ హో సబ్ కామ్, తేరా పూరన్ హో సబ్ కామ్, భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ.
ప్రస్తుతం ఈ ఊరిని మనం జీడికల్ అంటున్నాం కదా, కానీ ఈ స్థలాన్ని ఒకప్పుడు వీరాచలం అనేవాళ్ళు. ఎందుకంటే వీరుడు అనే ఋషి ఇక్కడ తపస్సు చేయడం వల్ల శ్రీరాముల వారు కోరమీసాలతో ఇక్కడ స్వయంగా వెలిశాడు. అందుకే దీన్ని వీరాచలం అని అయితే పిలుస్తూ ఉంటారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి జీడికల్ పున్నమిగా పేరు ప్రఖ్యాతులు గడించింది అంటేనే ఎంత ప్రాశస్యం కలిగిన జాతరో అర్థమవుతుంది. కార్తీక మాసంలో స్టార్ట్ అయిన జాతర ఒక నెల రోజుల పాటు జరుగుతుంది. మనకు తెలిసి సీతారాములకి శ్రీరామనవమి రోజు మాత్రమే కళ్యాణం జరుగుతుంది. కానీ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా శ్రీ సీతారాముల కళ్యాణం శ్రీరామనవమి రోజున, అలాగే కార్తీక పంచమి నాడు కూడా ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ మూల విరాట్ ఉత్తరముఖంగా దర్శనమిస్తాడు. ఈ దేవాలయ స్థల పురాణం గురించి మరియు దీని చరిత్ర గురించి దేవాలయ ప్రధాన అర్చకుల మాటల్లోనే విందాం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఇది శ్రీ వీరాచల జీడికంటి శ్రీ రామచంద్ర స్వామి దేవస్థానం, ప్రాచీన పురాతన చరిత్ర కలిగినటువంటి ఆలయం. ఈ యొక్క క్షేత్ర మహత్యం ఏమిటంటే, పూర్వము సీతారామ లక్ష్మణులు వనవాసం చేస్తున్న సమయంలో అక్కడ గోదావరి నది తీరాన పచ్చిక బయళ్లలో పర్ణశాలలో కుటీరాన్ని ఏర్పాటు చేసుకొని వనవాసం ఉండడం జరుగుతుంది. అప్పుడు రావణాసురుడు సీతమ్మవారిని ఎత్తుకుపోవడానికి మారీచుణ్ణి ఒక మాయలేడి రూపంలో అక్కడికి పంపించడం జరుగుతుంది. సీతమ్మవారు ఆ లేడీని చూసి ముచ్చటపడి స్వామిని కోరుకుంటుంది, స్వామి నాకు ఆ లేడీ కావాలి అని. అప్పుడు రాముల వారు ఆ బంగారు లేడీని వెంబడిస్తూ ఈ క్షేత్రానికి 2 కిలోమీటర్ల దూరంలో ఒక పరుపు బండ ఉంటుంది. ఇక్కడ దాకా వెంబడిస్తూ వచ్చి ఇక ఇది మాయామృగమైన గ్రహించి స్వామి బాణాన్ని సంధిస్తారు. ఆ బాణం తాకగానే లేడీ మనిషి రూపానికి వచ్చి బండ మీద పడిపోతుంది. అప్పుడు దగ్గరగా వెళ్ళి అడుగుతాడు, ఓరి మాయావి, ఎందుకు ఈ విధంగా చేశావు, దీనివల్ల నీకు వచ్చేటువంటి లాభం ఏమిటి అని. అప్పుడు వాడు చెప్తాడు, స్వామి మీ యొక్క బలపరాక్రమాలు తెలియని వాడిని కాదు, నన్ను రావణాసురుడు ఈ విధంగా చేయమన్నాడు, లేదంటే చంపేస్తానన్నాడు. అట్లాంటి రాక్షసుని చేతుల్లో హతున్నయ్యే కంటే మీలాంటి ఉత్తముల చేతుల్లో హతున్నైతే నాకు మోక్షం కలుగుతుంది కదా. నేను చిత్రరథుడు అనే గంధర్వుణ్ణి, గంధర్వ వంశానికి చెందినటువంటి వాడిని. పూర్వం కౌశికముని శాపం వలన మారీచుడిగా రాక్షస జన్మ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క బాణం తాకగానే ఆ బాణ స్పర్శతో నాకు శాప విమోచనమై మళ్ళీ నా గంధర్వ రూపం నాకు తిరిగి వచ్చింది స్వామి. కాకపోతే నేను చేసినటువంటి ఈ తప్పిదానికి అమ్మవారిని మిమ్మల్ని దూరం చేయడానికి మధ్యవర్తిత్వం వహించాను. అదేవిధంగా పరిగెట్టి పరిగెట్టి దాహం వేస్తుంది, నాకు మీ యొక్క పాదస్పర్శతో కూడుకున్నటువంటి తీర్థాన్ని ఇచ్చి నాకు దాహాన్ని తీర్చి మోక్షాన్ని ప్రసాదించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి చుట్టూ చూస్తారు, ఎక్కడా నీళ్లుండవు. ఇక ఆ పరుపు బండ మీద నేను మోకరిల్లి కుడికాలు బొటన వెళ్తూ నొక్కి పడతాడు బండను. అదొక గుంటగా ఏర్పడుతుంది. ఆ గుంటలోంచి పాతాళ గంగ వచ్చి స్వామివారి పాదాన్ని స్పృశిస్తుంది. ఆ తీర్థాన్ని వాడికి ఇచ్చి మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. ఇక వాడు కోరుకుంటాడు, స్వామి నాకు ఇక్కడ శాప విమోచనమైనందున ఇది లేడి బండగా సర్వనామం చెందాలి. అదేవిధంగా పాపం తొలగిపోయి మోక్షం కలిగినందున ఈ గుంటలోంచి ఎల్లవెల్ల తీర్థం వస్తూ ఆ తీర్థాన్ని భక్తులు స్వీకరించి వాళ్ళు కూడా మోక్షానికి పోయేట్టుగా అనుగ్రహించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి అనుగ్రహిస్తారు. ఇక వాడు హా సీత హా లక్ష్మణ అని చెప్పి మోక్షానికి వెళ్ళిపోతాడు. ఇప్పటికి కూడా ఆ యొక్క పరుపు బండను మనం లేడి బండ అని పిలుచుకుంటాం. ఆ బండ మీద స్వామివారి పాదాలు, లేడీ యొక్క డెక్కల గుర్తులు, అదేవిధంగా స్వామివారు చేసినటువంటి బొటనవేలి గుంట ఉంటుంది. ఆ గుంటలోంచి ఇప్పటికీ కూడా మనం చేతితో తుడిచినా కానీ పడిబట్టతో తుడిచినా కానీ నీళ్ళు వస్తాయి. ఇక అది పూర్తి చేసుకొని స్వామివారి ఇటువైపు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు మనం లోపల చూసుకున్నాం కదా, ఆ స్థలంలో వీరుడు అనే ఋషి కొన్ని వేల సంవత్సరాలుగా రాముల వారి దర్శనం కోసం ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ కొండను భల్లాతగిరి అంటారు. ఈ గిరి మధ్యలో, భల్లాతగిరి మధ్యలో వీరుడు తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు స్వామి వచ్చిన సందర్భంలో వారికి దర్శనమిస్తాడు. ఇచ్చి నీ కోరిక ఏమిటయ్యా చెప్పు, నెరవేరుస్తాను అంటాడు. అంతటా వాడు, స్వామి నాకు ఎట్లాంటి కోరికలు లేవు, మీ యొక్క దర్శనమే నాకు జన్మ చరితార్థం. నన్ను కొండగా మలచి నా శిరభాగాన కూర్చొని మీ భారాన్ని మోసే భాగ్యాన్ని కల్పించండి, భక్తులకు మీ దర్శన భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి ఇక అప్పటికే సాయంకాలం అవుతుంది. వారు స్నాన సంధ్యావందనాలు చేసుకోవాలి. ఎక్కడ చూసినా కానీ నీళ్లు ఉండవు, అంతా దండకారణ్యం, దట్టమైనవి కొండ ప్రాంతం. ఇక స్వామివారు ఏం చేస్తారంటే అక్కడ ముందు చూశారు కదా గుండం ఉంది కదా, అక్కడ బాణంతో సంధిస్తారు. బాణం సంధించడం ద్వారా గుండం ఏర్పడుతుంది. ఆ నీళ్లతోటే రాముల వారు స్నాన సంధ్యావందనాలు చేసుకొని ఆ గుండం ఒడ్డునే కూర్చొని పద్మాసనంలో యోగముద్రలో ధ్యానం చేస్తూ ఉంటారు ఇక్కడ స్వామి. అలా సరిగ్గా 5 రోజులు ఉంటారు. 5 రోజులుండి 5వ రోజు నాడు వీరుని అనుగ్రహిస్తాడు. ఇది నీ పేరు మీదుగా వీరాచల రామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది, ఈ గిరి వీరగిరిగా పిలువబడుతుంది అని స్వామి అనుగ్రహించి అదే పద్మాసనంలో యోగముద్రలో అక్కడ స్వయం వ్యక్తంగా ప్రతిష్ఠితమవడం జరుగుతుంది. అదేవిధంగా రాముల వారు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ మీసాలతో ఉంటారు. అదేమిటంటే వారు వచ్చిన సమయం దీక్షా సమయం, వనవాస దీక్షలో ఉన్నప్పుడు వస్తారు. కాబట్టి మనం ఏదైనా దీక్షలో ఉంటే క్షౌరకర్మలు చేసుకోం కదా, దానికి ప్రతీకగా స్వామివారి ఇక్కడ మనకు మీసాలతోటి క్షత్రియ రూపంలో దర్శనమిస్తారు. ఆ తర్వాత స్వామివారికి ఎడమ వైపున సీతామ్మవారు, కుడివైపున లక్ష్మణస్వామి, ఈ ఇద్దరిని కూడా త్రేతాయుగంలో అప్పటి ఋషులు అర్చామూర్తులుగా ప్రతిష్టాపన చేశారు. ఇక రాముల వారు చేసినటువంటి ఆ గుండం, దాన్ని రామగుండం అంటాం. ఆ నీళ్లను రామతీర్థంగా పిలుచుకుంటాం. ఆ గుండము 40 అడుగుల లోతు ఉంటుంది. దాంట్లో నీళ్ళు ఎప్పుడు తగ్గవు, పెరగవు, వాసన రావు, పాకురు పట్టవు, ఎప్పుడు తేటగా నిశ్చలంగా అదే విధంగా ఉంటాయి. అలా ఈ యొక్క క్షేత్రం ఏర్పడింది. ఇక్కడ బ్రహ్మోత్సవాలు కార్తీక మాసంలో జరుగుతాయి. కార్తీక మాసంలో కార్తీక శుద్ధ చతుర్దశి నాడు సాయంకాలం లక్ష్మీ పూజతోటి ప్రారంభమై కార్తీక పౌర్ణమి పుష్కర స్నానాలు, అదేవిధంగా ఆ పౌర్ణమి తర్వాత పంచమి రోజు పునర్వసు నక్షత్రం రోజు స్వామివారి కళ్యాణం, అంటే బ్రహ్మోత్సవ కళ్యాణం, బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. తర్వాత శ్రీరామనవమికి కూడా కళ్యాణం. శ్రీరామనవమికి ఒక రోజు, కార్తీక మాసంలో 9 రోజులు బ్రహ్మోత్సవాలు, నవాహ్నికం 9 రోజులు బ్రహ్మోత్సవాలు, మిగతా రోజులు జాతర సాగుతుంది. అట్లా రాముల వారికి ఎక్కడ కూడా 2 సార్లు ఉండదు కళ్యాణం, ఇక్కడ 2 సార్లు ఉంటుంది. శ్రీరామనవమికి ఒకసారి, జాతరలో పునర్వసు. దాదాపు సుదూర ప్రదేశాలకు కూడా తెలుసు. జీడికంటి పౌర్ణిమ అని పేరు కార్తీక పౌర్ణిమకు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
होवे निष्काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। राम नाम सुख राम नाम सुख राम नाम सुख धाम।
పూర్వకాలంలో చంద్రగుప్తుడు అనే మహారాజు ఉండేవాడు. అతని భార్య పేరు చంద్రమతి. వీళ్ళకి ఇద్దరు పిల్లలు జన్మించారు. వాళ్ళ పేర్లు పూర్ణచంద్రుడు, పూర్ణచంద్రిక. భీమసేన అనే మహారాజు చంద్రగుప్త మహారాజు రాజ్యంపైకి దండయాత్రకి వస్తాడు. ఈ భీమసేన మహారాజు సైనిక బలం ఎక్కువ ఉండటంతో చంద్రగుప్త మహారాజు భీమసేన మహారాజుతో యుద్ధం చేసి గెలవలేనని విషం తాగి చనిపోతాడు. చంద్రగుప్త మహారాజు యొక్క మంత్రి పూర్ణచంద్రుణ్ణి తీసుకుని సొరంగ మార్గం ద్వారా అడవిలోకి వెళ్తాడు. తాను అడవిలోకి వెళ్ళగానే అక్కడ కొంతమంది దొంగలు ఆ మంత్రిని కొట్టి పూర్ణచంద్రుడిని తీసుకుని వెళ్తారు. అదే సమయంలో భీమసేన మహారాజు చంద్రగుప్త మహారాజుకు సంబంధించిన కోటలోకి వెళ్ళి అక్కడ చూడగా చంద్రగుప్త మహారాజు అలాగే తన భార్యకు సంబంధించిన మృతదేహాల మధ్య ఈ పూర్ణచంద్రిక కూర్చొని ఏడుస్తూ కనిపిస్తుంది. అప్పుడు ఆ భీమసేన మహారాజు పూర్ణచంద్రికను చూసి ఎంతగానో బాధపడతాడు. అలాగే భీమసేన మహారాజుకు సంతానం లేకపోవడంతో పూర్ణచంద్రికను తీసుకుని వెళ్ళి తన సొంత కూతురిలా పెంచుకుంటాడు. కొన్ని సంవత్సరాల తరువాత ఆ పూర్ణచంద్రికకు పెళ్లి వయసు వస్తుంది. దీంతో భీమసేన మహారాజు స్వయంవరం ప్రకటిస్తాడు. ఆ స్వయంవరానికి పూర్ణచంద్రుడు కూడా వస్తాడు. స్వయంవరంలో పూర్ణచంద్రుడు, పూర్ణచంద్రిక ఇద్దరు ఒకరిని ఒకరు ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు. కొంత సమయం తర్వాత వాళ్ళు ఏకాంత సమయంలో తెల్లగా ఉన్న వారిద్దరూ నల్లగా మారడం జరుగుతుంది. అలాగే వీళ్ళ శరీరం పైన ఉన్న దుస్తులు, నగలు జీడిగింజ రంగులోకి మారతాయి. అదే సమయంలో వాళ్లకు ఆకాశం నుండి ఒక పిలుపు వినిపిస్తుంది. అదేమిటంటే, మీరిద్దరు ఒకే గర్భం నుంచి జన్మించారు, మీరిద్దరూ అన్నా చెల్లెలు అని వినిపిస్తుంది. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కాబట్టి మీకు పాప విమోచనం కావాలంటే 108 వైష్ణవ క్షేత్రాలు తిరిగినట్లయితే మీకు పాప విమోచనం కలుగుతుంది అని వినిపిస్తుంది. దాంతో వాళ్ళు చేసేదేమీ లేక 108 క్షేత్రాలు దర్శించుకోవడానికి వెళ్తారు. 108వ క్షేత్రం వీరాచలానికి వస్తారు. ఈ గుండంలోనే ఈ ఇద్దరు అన్నా చెల్లెళ్ళు అయితే వచ్చి స్నానం చేస్తారు. స్నానం చేసిన తరువాత ఇక్కడ వీరు పైన కొండ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అలా ఏడుస్తున్నప్పుడు వాళ్ళ కన్నీటి చుక్కలు ఈ ప్రదేశంలో పడతాయట. కన్నీటి చుక్కలు కారుతున్న కొద్దీ రంగు మారి వారికి పాప విమోచనం జరుగుతుంది. అలాగే అదే సమయంలో స్వామివారు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ కన్నీటి ద్వారా ఇక్కడ రెండు గుండాలని ఏర్పాటు చేసి ఒకటి పాలగుండం, మరొకటి జీడిగుండం అని నామకరణం చేశారట. ఇదేనండి లేడిబండ. ఇక్కడే శ్రీరాముడు మాయలేడిని చంపింది. ఈ తాత పేరు సిద్ధయ్య. ఈ తాత ఇక్కడ ఉన్న గుడిలో ప్రతిరోజు దీపారాధన చేస్తాడట.
ఈ బండ యొక్క పూర్తి వివరాలు ఈ తాత చెప్తాడట, విందాం.
రాముల వారు 14 ఏళ్ళ అరణ్యవాసం పోయినప్పుడు రావణాసురుడు సీతను అపహరించకపోవాలని మాయలేడిని తోలిండు. ఆ మాయలేడి నాకు కావాలి అని సీతమ్మ అన్నది. నీళ్ళు ఎందుకు కోరుతున్నాయి అంటే వాడు బాణం పడేంత వరకే లేడు, బాణం పడంగానే రాక్షసాయుడు. కౌశిక మాముని నాకు దాని అల్లార్పు, దాని అల్లార్పితే నేను స్వర్గం పోతా అన్నాడట. రాముల వారు ఇట్లా బొటనవేలు పెట్టి నెట్టి పాతాళ గంగని వేడుకుంటే నీళ్లు వచ్చినాయి. ఆ నీళ్లు దాపిచ్చాడు. ఆ పాపాత్కుడు సీతా లక్ష్మణాన్ని ప్రాణం విడిచాడు. ఆ అరుపు సీతమ్మ వారికి వినబడ్డదట పర్ణశాల. లక్ష్మణ మీ అన్నస్తుడు మీ అన్న జడగొమ్మని అమ్మవారు లక్ష్మణ స్వామిని తోలింది. వెనుకకెళ్ళి ఆ రావణాసురుడు వచ్చి సీతమ్మ వారిని అపహరించకపోయాడు. రాముల వారు ఓ దిక్కు, సీతమ్మ వారు ఓ దిక్కు, లక్ష్మణ స్వామి ఓ దిక్కు అరణ్యములల్లా. ఇది లేడి బండ అనే పేరు పోయింది. లేడి అడుగులు, రాముల వారి అడుగులు, బండ మీద నీళ్లు పూరటం. ఎండాకాలం అయితేనే నీళ్లు మంచిగా వస్తాయి. రోజుకో 10 లీటర్ల నీళ్లు బయటకు వస్తాయి. వానకాలం రావు, వాన కొడితే రావు. వానకాలం అయినా 15 రోజులు వాన లేకుండా పోయిందనుకో వస్తాయి నీళ్లు, వాన కొడితే మాత్రం రావు. బండ మీద నీళ్లు ఊరుతాయి ఒకటి, లేడి అడుగులు, రాముల వారి అడుగులు 3 ఉన్నాయి ఇక్కడ. నా పేరు సిద్ధయ్య, మేము గొల్లోలం, మాది ఎనమదాల గ్రామము.
Thank you so much అండి ఇప్పటివరకు మా వీడియోని చూసినందుకు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much అండి.